Hi friends, welcome to Hasini kitchen. ఈరోజు సండే స్పెషల్ నాటుకోడి పులుసు ఎలా చేసుకోవాలో. కువైట్లో అరుదుగా దొరుకుతాయి, కానీ మాకు ఒక స్పెషల్గా దొరికింది కాబట్టి మేము ఈరోజు స్పెషల్ చికెన్ కర్రీ చేస్తున్నాం, నాటుకోడి విత్ సంగటి. సో ఎలా చేసుకోవాలో సింపుల్గా చూద్దాం. అందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంటే ఇక్కడ పొడులేం వాడలేదు, అన్నీ ఫ్రెష్గా అప్పుడప్పుడే మనం మసాలా కొట్టుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవి గరం మసాలా, చెక్క, లవంగాలు, ఏలకులు, బిర్యానీ పువ్వు, తర్వాత జీలకర్ర, ధనియాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటా మనం ఇక్కడ పేస్ట్లా చేసుకోవాలి, అప్పుడే కొంచెం గ్రేవీ బాగా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ మనం కొంచెం రోస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం పొడి చేసుకుందాము. ఇవన్నీ బాగా వేపుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. చల్లార్చిన తర్వాత మిక్సీ పట్టుకోండి. ఇందులో కొంచెం కొబ్బరి కూడా డ్రై ఫ్రై చేసి వేసుకున్నాము. డ్రై అయినా పర్వాలేదు, ఫ్రెష్ అయినా పర్వాలేదు. ఓకేనా ఫ్రెండ్స్, కొంచెం రోస్ట్ చేసి ఇందులో యాడ్ చేసుకోండి. ఆయిల్ వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి జాగర్లో. తర్వాత ఉల్లిపాయలు వేసి బాగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఇవి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అందులోనే మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న నాటుకోడి కూడా ముక్కలు ఇందులో వేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకొని కొంచెం పచ్చిమిర్చి వేసి మూత పెట్టి ఇది బాగా ఉడకాలి. ఎందుకంటే నాటుకోడి కాబట్టి కొంచెం టైం ఎక్కువ పడుతుంది. సో బాగా మెత్తగా ఉడికేంత వరకు కొంచెం లేట్ అయినా పర్వాలేదు, బాగా ఉడికించుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, చికెన్ బాగా ఉడికింది. ఇప్పుడు ఇందులో కావాల్సిన సరిపడంత ఉప్పు, మనం ముందుగా ఆడిచి పెట్టుకున్న టమాటా పేస్టు, కొంచెం పసుపు, మనం ముందుగా రెడీ చేసి పెట్టిన గరం, ఇప్పుడు తగినంత కారం కూడా వేసుకుందాము. ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం చూసుకొని వేసుకోండి. నాటుకోడి కాబట్టి కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది స్పైసీ. సో తప్పకుండా మీకు కావాల్సినంత కారాన్ని వేసుకొని చేసుకోండి. కొంచెం కరివేపాకు వేసుకొని తర్వాత తగినన్ని వాటర్ పోసుకొని బాగా ఉడికించుకోవాలి. ముక్క మెత్తగా అయ్యేంత వరకు. కొంచెం వాటర్ ఎక్కువ పడినా పర్వాలేదు, అప్పుడప్పుడు చెక్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకుంటూ బాగా ముక్క ఉడికేంత వరకు ఉడికించుకోండి.